శ్రీమాత్రే నమః. soundarya lahari పదిహేడవ శ్లోకము. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. ఓ జగజ్జనని, వాచాం వాక్కుకు పవిత్రీభిః జనకస్థానీయులను శశిమణిశిల చంద్రకాంతమణుల భంగ ముక్కల యొక్క రుచిభిః కాంతులను పోలెడి తెల్లని దేహకాంతి గలవారై వశిన్యాదిభిః సహా వశినీ మొదలగు శక్తులతో కూడా త్వాం నిన్ను యహ ఎవరు సంచింతయతి చక్కగా ధ్యానించునో సహ అతడు మహతాం వాల్మీకి మొదలైన మహాకవుల యొక్క భంగి రుచిభిః రీతుల వలె వారి యొక్క రచనల వలె ఉండు రసవంతమైన వాగ్దేవి వదన కమల సరస్వతీదేవి ముఖము అనెడు కమలమునందలి ఆమోద పరిమళము చేత మధురైః మధురములైన వచోభిః వాక్ సంపత్తితో కావ్యానాం కావ్యములకు కర్తా భవతి రచయితగా సమర్థుడవుతున్నాడు. జగజ్జనని, వాక్కులను సృజించువారును చంద్రకాంతమణుల శకలముల వలె తెల్లనైన దేహము కాంతిగలవారును అయినటువంటి వసిని మొదలైన శక్తులతో కూడా నిన్ను ఎవడు చక్కగా ధ్యానించునో వాడు మహాకవులైన వాల్మీకి, కాళిదాసు కవిత్వ రచనల వలె మధురమైన శ్రవణ రమణీయమైన సరస్వతీదేవి యొక్క ముఖ కమల పరిమళాలను వెదజల్లుతూ మృదువైన వాక్కుతో రసవంతమైన కావ్యరచన చేయగల సమర్థుడవుతాడు అని చెప్పి చెప్తున్నారు. ఈ యొక్క శ్లోకాన్ని నిత్యం పఠించినట్లయితే గనక సకల విద్యాప్రాప్తి, కవిత్వ పటిత్వము కూడా లభిస్తుంది. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం కూడా మనము పఠించి పటిక బెల్లము నివేదన చేయాలి. శ్రీమాత్రే నమః.